60 సంవత్సరాలకి ఒకసారి ఈ గుడి లోపలికి స్వర్ణముఖి నది వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళుతూ ఉంటుందంట. అలానే సంవత్సరానికి 2 సార్లు స్వామివారి లింగం మీద డైరెక్ట్గా బయట నుంచి సూర్యకిరణాలు పడతాయట. ఇక భారతదేశంలోనే అత్యంత అరుదైన ప్రత్యేకమైన పురాతనమైన విగ్రహంగా శివలింగంగా పేరుగాంచిన శివలింగం ఈ ఆలయానికి ప్రత్యేక గుర్తింపు. ఈ ఆలయంలోని విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. అయితే మనం గుడిలోకి వెళ్ళి స్వామివారిని చూసే ముందు గుడి ముందు ఉన్న ఈ ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. మనకు తెలుసు కదా, గుడి పల్లం లేదా గుడిమల్లం. గుడినే పరశురామేశ్వర ఆలయం అంటారు. అలానే అక్కడున్న శివుడికి పరశురామేశ్వరుడు అని పేరు. అంటే పరశురాముడితో స్వామివారికి ఏదో సంబంధం ఉందన్నమాట. ఆ సంబంధం ఎలా ఏర్పడింది అని అంటే, పరశురాముడు తన తండ్రి ఆజ్ఞను తలదాల్చి తల్లి తలని తీసేశారు. ఆ తర్వాత మళ్ళీ తండ్రిని ప్రసన్నం చేసుకొని అమ్మకి ప్రాణం పోశారు. కానీ ఆ తర్వాత ఈ బ్రహ్మహత్య పాతకం అనే ఒక భయంతో ఇల్లు విడిచి ఎన్నో ప్రదేశాలకి తిరిగి తపస్సు చేసి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి దానికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చినప్పుడు పరశురాముడు ఈ ప్రదేశంలో స్వామివారిని ప్రతిష్ఠ చేసి పూజ చేసుకోవాలి అనుకున్నారంట. అయితే ఆ పూజ కోసం పువ్వులు కావాలి. ఆ చుట్టూ కూడా పువ్వులు కనిపించట్లేదు. కానీ అనూహ్యంగా ఆ సరస్సులో రోజుకి ఒక పువ్వు మాత్రం పూస్తుంది. అలా పూసిన ఆ అరుదైన పువ్వుని స్వామివారి పాదాల చెంత పెట్టి పరశురాముడు ఆనందించేవాడు. అయితే ఈ పువ్వు ఎలా అయినా పోతుందేమో, ఏ జంతువు వలనో మనుషుల వలనో రాక్షసుల వలనో అపహరించబడి పాడైపోతే ఆ రోజు ఆయన పూజ చేసుకోలేడు. అందుకోసమని దానికి గాను ఒక యక్షుడిని అక్కడ కాపలా పెట్టారు. ఈ యక్షుడు పనేంటి? అక్కడికి ఎవ్వరు రాకుండా కాపలా కాయాలి. ఆ పువ్వు మరుసటి రోజు వరకు ఉండేలాగా, అంటే అది రాత్రి పూయడం మొదలు పెడితే పగలయ్యే వరకు కూడా మంచిగా ఉండాలి. ఆ పగలు కూడా పరశురాముడు పూజ చేసే వరకు దాని జోలికి ఎవ్వరూ వెళ్లకుండా ఈ కాపలా ఉంటున్న యక్షుడు చూసుకోవాలి. అయితే యక్షుడు ఏమన్నాడంటే, పరశురామ, నువ్వు చెప్పినట్లే ఈ అరుదైన పుష్పానికి నేను కావలి కాస్తాను. కానీ నాదొక షరతు. నాకు కావాల్సినంత కళ్ళు మాంసం నువ్వు తీసుకొని వచ్చి ఇవ్వాలి అని అంటాడంట. దానికి పరశురాముడు ఒప్పుకుంటారు. అలానే రోజు ఈ పరశురాముడు పూజ చేసుకోవడం, ఆ తర్వాత యక్షుడికి కావాల్సిన ఆహారాన్ని కోసం వేటకి వెళ్ళడం, ఇలాగా చేసేవాళ్ళంట. అయితే ఒకరోజు యక్షుడికి ఏమనిపించిందంటే, ఈ అరుదైన పుష్పంతో నేను కూడా స్వామివారికి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించిందంట. దాంతో కావలి కాయాల్సిన ఆ యక్షుడే పువ్వుని తెంపి స్వామివారి దగ్గర పెట్టి ఆనందించాడు. తను పూజ చేసుకుందాం అనుకుని పుష్పం వైపు చూస్తే అక్కడ అది లేదు. వెంటనే ఆయనకి చాలా కోపం వచ్చింది. దాంతో యక్షుడితో తలపడ్డారు. అంటే ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు. అలా ఎన్ని గంటలు కొట్టుకున్నారో, ఎన్ని రోజులు కొట్టుకున్నారో వాళ్ళకే తెలియదట. ఇలా వాళ్ళిద్దరి మధ్య కూడా పోరు జరుగుతూనే ఉంది. దాంతో శివయ్యకి బాధ అనిపించి ఇద్దరు కూడా నా కోసమే, ఇద్దరు కూడా నాకు పూజ చేయడం కోసమే కొట్టుకుంటున్నారు అని సంతోషించి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలో స్వామివారు స్వయంభూగా ప్రకటితమయ్యి ఇద్దరిని కూడా తరింపజేశారంట. ఇది ఇక్కడి వాళ్ళు చెప్పే కథ. ఇకపోతే ఈ ఊరి పేరు కూడా తమాషానే. అందరూ గుడి మల్లం అని పిలుస్తాం కదా, కానీ ఇది ఒకప్పుడు గుడి పల్లం అంట. అంటే ఈ గుడి పల్లంలో ఉండడం వల్ల, కొంచెం కిందకి లోపలికి ఉండడం వల్ల దీన్ని గుడి పల్లమని, అదే రాను రాను గుడి మల్లంగా స్థిరపడిందని చెబుతూ ఉంటారు. ఇకపోతే గుడిలోకి వెళ్ళేటప్పుడు ఆ గుడి చుట్టూ ఉన్న చిన్న చిన్న చెట్లు అవంతా కూడా మనకు చాలా ప్రశాంతతనిస్తాయి. అలా ఆ ప్రశాంతతని అనుభవిస్తూ లోపలికి అడుగు పెట్టినప్పుడు కుడి చేతి వైపు శాసనాలు చెక్కబడిన రాళ్ళు కనిపిస్తాయి. అలానే ఎడమ చేతి వైపు ఈ గుడి గురించి, వీటి విశేషాల గురించి వివరంగా 3 భాషల్లో రాసి ఉండడం మనం గమనించవచ్చు. ఇక అక్కడి నుంచి లోపలికొస్తే ఇక్కడ ఇంకొక విషయం ఏంటో చెప్పనా? ఏ రంగులు లేకుండా, కొత్త రకం నిర్మాణాలు కాకుండా ఇలా పాతవి పాడుబడినట్లు ఉండడం కూడా ఇక్కడ మరొక ఆకర్షణ. అలానే జనాలు చాలా తక్కువగా ఉండడం, ఉన్నంతలో పచ్చగా కనిపించడం వలన మనకు కూడా వెళ్ళిన దానికి ఒకలాంటి మంచి ఆధ్యాత్మిక ప్రశాంతత దొరుకుతుంది. అలానే ఇప్పుడు గుడి పక్కన చిన్నదిగా కనిపిస్తుంది కదా, చిన్న గుడి లాంటిది, అది సూర్య భగవానుని గుడి. ఇది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సర్వేలెన్స్లో ఉంది కాబట్టి గుడి మొత్తం కూడా మనం అక్కడ వాచ్మెన్ వాళ్ళు చెప్తారు వీడియోస్ తీయొద్దు అని. సో అందుకనే మూల విరాట్లని ఎక్కడా కూడా వీడియో తీయలేదు. బయట బయట వీడియో తీయొచ్చు అన్నంత వరకే మనం తీయడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఉత్తరం గోడ నుంచి తూర్పు గోడ వైపు తిరిగామన్నమాట. ఇక్కడ నుంచి నంది లోపలున్న స్వామివారిని చూస్తూ ఉంటుంది, ధ్వజస్తంభం. అలానే ఆ ప్రహరీ గోడకి అవతల అరుదైన పువ్వు పూసే గుంట అని చెప్పుకున్నాం కదా, అది ఉంటుంది. అది ఉంటుంది అని ఎలా చెప్పాము అంటే ఇక్కడున్న గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో అది చూపించి దాని గురించి వివరణ ఇచ్చారు. ఇక అందుకనే అదే విషయాన్ని నేను మీకు కూడా తెలియజేస్తున్నాను. ఇలా ఈ ధ్వజస్తంభం, నంది, బలిపీఠం ఇవి చూసిన తర్వాత ఆ పక్కనే మనకు చెప్పాలి అంటే ఆగ్నేయంలో పెద్ద పాతకాలం నాటి నీళ్ల బావి.
ఒక
అయితే ఈ బావి అక్కడ ఎందుకు అని అనుకుంటున్నారా? కేవలం ఈ గుడిలోనే కాదు, మనం ఎక్కడ పాత శివాలయాలైనా దేవాలయాలైనా చూస్తే అక్కడ నీటి బావి తప్పకుండా ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే స్వామివారికి అభిషేకాలు అలాంటివి చేయాల్సి వచ్చిందనుకోండి, నదీ తీరాల ఉండే ఆలయాలకి అవసరం లేకపోవచ్చేమో, కానీ ఇలా కొండలలో పంట పొలాల్లో ఉన్న గుడులకి తప్పకుండా బావులు అవసరం. ఇంతకీ ఇలాంటి బావులు మీరు ఎక్కడైనా గమనించారా? అయితే కామెంట్ చేయండి. అలానే గుడిమల్లంకి చాలా దగ్గరగా ప్రవహించే నది సువర్ణముఖి నది.
ఇక్కడ
ఇక్కడ ఆ నది గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటారా, ప్రతి 6 నెలలకి ఒకసారి సువర్ణముఖి నది నుంచి నీళ్లు ఈ గర్భగుడిలో పడతాయట. ఒక చిన్న కలుగు అంటే రంధ్రం ద్వారా. అది మనం ఆ సమయంలో వెళ్ళినప్పుడు చూడొచ్చు అని అక్కడున్న పూజారి చెప్పారు. మనం కూడా గర్భగుడిలో ఉన్న పరశురామేశ్వర లింగాన్ని గమనిస్తే ఆ చుట్టూ లోతుగా లోపలికి కొంచెం కిందకి ఉన్నట్లుగా బావిలాగా అనిపిస్తుంది. అక్కడంతా కూడా నీటితో నిండిపోతుందంట. ఆ నీరు సువర్ణముఖి నది నుంచి వస్తుందంట. ఇక ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇక్కడ కనిపించే శివలింగం ఏదైతే ఉందో అది బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురి అంశతో ఉన్న శివలింగం అని చెప్తూ ఉంటారు. అయితే ఆ శివలింగం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు మాట్లాడుకునే ముందు ఆలయం గురించి మరొక రెండు విషయాలు చెప్పేస్తాను. మనం మొదట ఆలయంలోకి ప్రవేశించినప్పుడు వల్లీ దేవసేన సమేత కుమారస్వామి ఆలయం ఉంటుంది. ఇలా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆ పక్కనే ఆనందవల్లి అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఇక్కడ ఒక ముసలి పూజారి ఉంటారు. ఆయన ఆపకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ ఆలయ విశేషం చెబుతూ ఉంటారు. అయితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న సూర్య భగవానుని గుడైనా లేదంటే అమ్మవారి గుడైనా ఇవన్నీ కూడా తర్వాత కాలంలో రాజులు కట్టించినవి. కానీ వీటన్నిటికంటే ముందు నుంచి కూడా ఆ శివలింగం ఉందంట. అలానే ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగం చాలా గొప్పది, అలానే పురాతనమైనదంట. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలాంటి పోలికతో ఎక్కువ శివలింగాలు లేవట. అందుకనే దీనికి అంత ప్రత్యేకత. గుడిమల్లం అని చెప్పగానే మనకు ఒక రకమైన అనుభూతి కలగడానికి కూడా ఇది కారణం. ఇంత చెబుతూ ఉంటే, వింటూ ఉంటే మీకు గుడికి వెళ్ళాలి అనిపిస్తుంది కదా! అలా చాలా మందికి వెళ్ళాలి అనిపిస్తుంది. కానీ కొంతమంది ఇక్కడికి రాగలరు. ఎందుకంటారు? దాని వెనుక పెద్ద కారణం ఏం లేదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా తక్కువ. ఇక్కడికి రైలు మార్గం లేదు. అలానే బస్సు ఒకటి ఉంటుంది. అది ఎప్పుడు వస్తుందో చూసుకుని రావడం పోవడం చేయాలి. అది కూడా తిరుపతి నుంచి. కనుకనే చాలామంది ఈ గుడిమల్లం రాలేకపోతున్నారు. అయినా మేము వెళతాం అని అనుకుంటే మీకోసం డిస్క్రిప్షన్లో మ్యాప్స్ లొకేషన్ డైరెక్ట్గా ఇచ్చేశాను. దాన్ని బట్టి మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు. లేదన్నా తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామం అని చెప్పినా కూడా మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఒకసారి గుడిమల్లం చేరిన తర్వాత అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు సరాసరి దేవాలయానికి దారి చూపిస్తారు. ఇక ఆలయం గురించి చెప్పాలంటే ఇది సామాన్య శకం పూర్వము లేదా 3వ శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా చరిత్రకారులు నిర్ణయించారు. అలానే ఈ ఆలయానికి సంబంధించిన మరికొంత సమాచారం చంద్రగిరి కోటలో ఉన్న మ్యూజియంలో లభ్యమవుతుందట. ఇక ఇందాకటి నుంచి గమనించినట్లయితే మనకు ఒక గోపురం కానీ శిఖరం కానీ ఇలాంటివి ఏవీ లేకుండా ఒక చిన్న డోమ్ షేప్లో కనిపిస్తుంది కదా, దీనినే గజపృష్ఠ ఆకారం అంటారంట. అంటే గజం ఏనుగుకి వెనక భాగం ఎలా ఉంటుందో అలా ఉండడం అనమాట. అలా నిర్మించడాన్ని గజపృష్ఠ ఆకారం అన్నారు. ఇక లోపలికి వెళ్ళేటప్పుడు మనకి గోడల మీద రకరకాల బొమ్మలు, అలానే చాలా చక్కగా ఫినిషింగ్ ఇచ్చిన గీతలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి అక్కడ నిల్చుని వాటినన్నిటిని కూడా ఆనాటి ప్రజలు ఎలాగ చేసుంటారు అని ఆలోచిస్తే ఇప్పటికీ ఆశ్చర్యమే. అయితే ఇక్కడ పైకి చూస్తే ఆశ్చర్యం కలిగింది, కిందకి చూస్తే అనుమానం కలిగింది. ఎందుకంటారా? ఈ ఆలయం లోపలికి వెళ్ళే బండలు ఉంటాయి కదా, వాటి మీద రకరకాల దాయాలాటలు, లూడో అంటారు కదా, ఆ గీతలు గీసున్నారు. మరి అవి ఎందుకు ఆలయం దగ్గర అలా చేశారు? ఆ బండల మీద ఎక్కడైనా ఎవరైనా గీతలు గీసుంటే వాటిని తెచ్చి ఇక్కడ పరిచారా? లేదంటే ఇక్కడ కాపలా ఉండడం కోసం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ బండల మీద శాశ్వతంగా ఉండిపోవడానికి ఇలాంటి ఆటల బొమ్మలు గీశారా అన్నది నా చిన్న అనుమానం. ఇది మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా చెప్పండి. ఇక గుడి గురించి చెప్పాలంటే ఇది చోళ, విజయనగర రాజులు ఉన్నప్పుడు ఈ పైటంతా కూడా కట్టారంట. కానీ లోపల మాత్రం ఒకే ఒకటి శివలింగము, దాని చుట్టూ చిన్న బావి లాంటిది ఉండేదంట. అసలు నిజం చెప్పాలి అంటే చెట్టుకి ఎలా అయితే బయట పెట్టి పూజ చేస్తారో అలానే ఏ గుడి గోపురం లేకుండా చాలా సంవత్సరాల వరకు ఆ శివలింగం అలానే పూజలు అందుకుందట. ఇక మనకు గుడిలో ఒకవైపుగా ఈ శిలాశాసనాలు లాంటివి కనిపిస్తాయి. దీని మీద ఏముందా ఏముందా అని ఆలోచిస్తే చాలా వరకు కూడా ఈ గుడికి ఎవరు ఏమేం దానం చేశారు అన్న దానాల పేర్లు, దానకర్తల పేర్లు ఉన్నాయట. ఇలా మనం గుడి బయట చూసాం ఇప్పుడు. అంటే ప్రహరీ లోపల, గుడి గోడ బయట చూసాం. అయితే గుడి లోపలికి వెళతాం కదా, గర్భగుడి అంటాం కదా. అయితే ఈ గర్భగుడి చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేయడానికి ఉంటుందన్నమాట వీలుగా. అంటే ఇంకా చెప్పాలి అని అంటే బయట ఒక రౌండ్, ఆ తర్వాత లోపల మరొక రౌండ్ కూడా గుడి చుట్టూ వేయొచ్చు. ఆ తర్వాత గర్భగుడిలోకి వెళతాం. అంటే ఇప్పుడు ఎలా గుడి చుట్టూ తిరిగి మనం ఇదంతా చూసామో అలానే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మరొక గుడి చుట్టూ అలానే తిరుగుతాం. ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు ఇక అక్కడి నుంచి మెట్లు ఉంటాయి, స్వామివారిని చూసుకుంటాం, తిరిగి మళ్ళీ రెండు గుమ్మాలు దాటుకొని బయటకు వస్తాం. అయితే మనం గమనిస్తే బయట గుడికి ఎలాంటి శిల్పాలు కూడా కనిపించట్లేదు. అంటే ఈ ద్వారం దగ్గర తప్ప గుడి చుట్టూ కూడా ప్లెయిన్గా ఉంది గోడ. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అలా కాదు. అక్కడ మనకు అభయ వెంకటేశ్వర స్వామి, దక్షిణామూర్తి వీళ్ళందరూ కూడా ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్కరు కనిపిస్తూ ఉంటారు. అయితే మనం ఇక్కడ గమనిస్తే ఇప్పటి వరకు కూడా మనం బయట ప్రదక్షిణ చేసాం, కానీ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మరొకసారి ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. అలానే ఇక్కడ మనం పైకెత్తి తల చూస్తే కొంతమంది ముఖాలు కనిపిస్తాయి. మరి వాళ్ళు సప్తమాతృకలో కాదో తెలియదు. ఇలా అయితే ఆలయం ఉంటుంది. నేను ఇందాక నుంచి చెప్తున్నాను కదా, ఈ ఆలయం అంతా కూడా తర్వాత రోజుల్లో ఎప్పుడో కట్టిందనమాట. అయితే మనం అన్ని ఆలయాల్లో చూసినట్లే ఇక్కడ కూడా కొన్ని కొన్ని ధ్వంసం అయిపోయి ఉంటాయి. ఎందుకంటారు? మనందరికీ తెలిసిందే, దేశంలో అన్ని చోట్ల జరిగిందే. ముస్లింలు ఎప్పుడైతే ఇక్కడున్న చంద్రగిరి రాజుల్ని ఓడించి వాళ్ళ కోటని, ఈ ప్రాంతాన్ని హస్తగతం చేసుకున్నారో ఆ తర్వాత ఇక్కడున్న గుడులని చాలా వరకు కూడా ధ్వంసం చేశారంట. ఇంకా చెప్పాలి అంటే ఏమీ చేయలేక వదిలిపెట్టుండొచ్చు. ఎందుకంటే చాలా దేవాలయాల్లో నంది రంకె వేయడం, ఆ దేవాలయం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చనిపోవడం, ఇలాంటివి జరిగి కూడా కొన్ని దగ్గరలో ఆపేశారు అని మనం విన్నాం కదా! మరి అలా కూడా జరిగి ఉండొచ్చు. అందులోకి ఇక్కడ మనం చూస్తున్న ఈ విగ్రహం పురుషాంగం లాంటి రూపం ఏదైతే ఉందో అది చాలా క్లిష్టమైన కఠినమైన రాతితో తయారు చేయబడింది అని కూడా అంటూ ఉంటారు. అందుకే దాని జోలికి వెళ్ళలేకపోయిండొచ్చు. ఇకపోతే ఇక్కడ మనం గమనిస్తున్నాం కదా, గుడికి పక్కన చిన్న కాలవలాగా ఉందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, స్వర్ణముఖి నది నుంచి ఇక్కడి వరకు నీరు వస్తుంది అని. అలా వచ్చినప్పుడు తిరిగి వెళ్ళిపోవడానికి వీలుగా ఈ నిర్మాణం ఉపయోగపడుతుంది. అలానే ఒకప్పుడు సువర్ణముఖి నది చాలా దగ్గరగా ఉండేదట ఈ ఆలయానికి. తర్వాత తర్వాత నది వెడల్పు తగ్గిపోవడంతో నదికి గుడికి మధ్య దూరం పెరిగిందంట. ఇక ఇక్కడ మనం గమనిస్తే ఇది తూర్పు వైపు ఉన్న గోడకి ఉన్న కిటికీలు. ఒకటేమో బయట గోడకి ఉన్న పెద్ద కిటికీ, ఇంకొకటి లోపల గోడకి ఉన్న చిన్న కిటికీ. ఈ రెండిటి ద్వారా ఉత్తరాయణం దక్షిణాయనం మొదలయ్యేటప్పుడు సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న స్వామివారిని తాకుతాయట. అయితే ఇది విన్న తర్వాత చూసిన తర్వాత సూర్యకిరణాల గురించి నమ్మాలనిపిస్తుంది, కానీ ఎక్కడో దూరంగా ఉన్న సువర్ణముఖి నది నీళ్లు ఇక్కడికి రావడం మాత్రం నమ్మబుద్ధి కాదు. కానీ 2005 డిసెంబర్ 4వ తేదీన అలానే నీళ్లు రావడం గమనించాడంట అక్కడ పనిచేసే సీనప్ప అనే ఆయన. ఈయనే కాకుండా 1945లో రామయ్య అనే ఒక ముసలాయన ఇదే విధంగా గుడి లోపలికి నీళ్లు రావడం గమనించాడట. అయితే మనం చూడాలి అనుకుంటే 2065 వరకు బ్రతికి ఉండాల్సిందే. అలా అంతటి భాగ్యం కలిగి ఉండాలని, మనం కూడా ప్రత్యక్షంగా చూసి తరించాలని నేను స్వామివారిని కోరుకుంటున్నాను. అలానే ఈ ఆలయం గురించి పురావస్తు శాఖ వాళ్ళు అలానే ఎవరెవరు దీని మీద పరిశోధన చేశారు, ఏం తెలుసుకున్నారు అన్నవి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా చెప్పాలి అంటే ఇక్కడున్న స్వామివారి విగ్రహం, ఆ రూపం, దాని వివరణ అది కూడా మరొక వీడియోగా చేయాల్సి వస్తుంది. కానీ వాటి మీద ఇప్పటికే కొన్ని వీడియోలు ఉన్నాయి కాబట్టి నేను నెమ్మదిగా చేస్తాను. అయితే ఇక్కడ నాకు చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి. అవేంటంటే పల్లవ రాజులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళల్లో ఎవరికైనా ఈయనంటే ఇష్టం ఉండి వాళ్ళ పేరు పెట్టుకుని ఇలాగ పల్లం పల్లం అన్నారా, లేదంటే స్వామివారికి మల్లన్న అని పేరుంటుంది కదా, దాని ద్వారా గుడి మల్లన్న గుడి మల్లన్న అని పిలుస్తూ అది కాస్త గుడి మల్లంగా ఉండిపోయిందా? అలా ఏమీ కాదు, పల్లంలో ఉండడం వల్లే అది గుడి పల్లం అయింది, తర్వాత గుడి మల్లం అయింది అని అంటే ఎందుకు పల్లంలోనే ఉంచేశారు? అయితే అది ఎవరైనా పల్లంలోనే ఉంచాలని అలా ఉంచారా, లేదంటే కాలం సంవత్సరాలు గడవడం వల్ల ఆ బరువుకి కిందకి కృంగిపోయిందా? ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాది అని బోర్డు పెట్టడం అయితే చేశారు, కానీ నిజాలు వెలికి తీయడం, ఇక్కడ ఎక్కువగా పరిశోధనలు చేయడం చేస్తున్నారో లేదో చిన్న అనుమానం. చేయాలి అంటే నిధులు ఉండాలి అని చెప్తారేమో. అయితే అది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. అంతకంటే ముందు మనం హిందువులమా, లేదంటే మనం ఏదైనా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నామా, చేస్తున్నాం కాబట్టి తెలుసుకోవడానికి కృషి చేయాలా అని కాకుండా, మనం మనుషులం కాబట్టి మన గత చరిత్ర, మనిషి చరిత్ర ఎప్పుడు మొదలైంది, ఎలా ఉండింది, ఏంటి అని తెలుసుకునే ఒక చిన్న ఆసక్తితో చేశామంటే తప్పకుండా అన్ని విషయాలు కూడా మనం తెలుసుకోగలం. అసలు దేవుళ్ళా లేదంటే మరేదైనానా, వేరే కాలాలు యుగాలు ఉన్నాయా, కాదంటే ఈ కాలంలోనే ఇవన్నీ జరిగాయా, ఇలా చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఎందుకంటే మనం ఇప్పుడు పురాతన ఆలయాలు అని చెప్పుకుంటున్న ఆలయాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ రోజుల్లో రాజులు తమ పేరు ప్రతిష్టలు నిలుపుకోవడం కోసం, వాళ్లకున్న భక్తిని చూపించుకోవడం కోసం కట్టి ఉండవచ్చు. దానికి అక్కడ ప్రజలు ఎవరైతే ఉంటారో గ్రామస్తులు ఓ చిన్న కథ అల్లి పెట్టి ఉండొచ్చు. దానిని మనం గుడ్డిగా నిజమని నమ్ముతూ కూడా ఉండొచ్చు. కనుక ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన విషయాలు. మనం ఏదైనా దేవాలయానికి వెళితే వెళ్ళామా, వాళ్ళు చెప్పింది విన్నామా, పెట్టింది తిన్నామా, తిరిగి వచ్చేసామా, లడ్డూ కొన్నామా అని కాకుండా ఇలాంటి అన్ని విషయాలు మనం ఆలోచించామనుకోండి చాలా గొప్పగా అనిపిస్తుంది. అప్పుడు ఆ ప్రదేశానికి ఉన్న విలువ, శక్తి, మాహాత్మ్యం మనకు తెలుస్తుంది. ఇది నా అభిప్రాయం. అలానే ఇంకొక చిన్న అభ్యర్థన కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. దేవాలయాలకి వెళ్ళేటప్పుడు డబ్బు పెట్టి చూసేసి వచ్చేస్తాం, తొందర తొందరగా వెళ్ళొచ్చేస్తాం అని కాకుండా కాస్త ప్రశాంతంగా, నెమ్మదిగా, మంచిగా వెళ్ళి రావాలని, అలానే ప్రతి ఒక్కరూ కూడా దేవుడి ముందు సమానంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. డబ్బుతో దేవుణ్ణి కొనేయడము, లేదంటే ముందు దర్శనం చేసేసుకోవడము, అది చేసినంత మాత్రాన మనకు వచ్చే పుణ్యం ఏంటి, అది ఆలోచించాలి అందరూ అని కూడా తెలియజేసుకుంటున్నాను. అలానే వీడియో ముగించబోయే ముందు మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజున ఈ ఆలయ సందర్శనం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఏ గుడి లేకుండా చెట్టు కింద పూజలు అందుకున్న స్వామి తర్వాత రోజుల్లో వేర్వేరు రాజుల కాలంలో గుడిగా ఏర్పడి అది కాస్త కూలిపోయి మళ్ళీ పునరుద్ధరింపబడి ఇలా ఈ రోజుకి మనకు కనిపిస్తున్నారు స్వామి అంటే నాకు ఆ ఆలోచన, ఊహే చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ పరాయ దేశ పాలనలో ఉన్నప్పుడు మన గుడులు ఏ స్థితిలో ఉన్నాయో అలాంటి స్థితికి దగ్గరగా ఉన్నాయి ఇంత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అని ఆలోచిస్తేనే కొంచెం బాధ కలుగుతుంది. మరి ఈ బాధ నుంచి మనమే బయటపడాలి కదా. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగే విషయాల గురించి అడగడం, మాట్లాడడం, కేవలం ప్రసాదంతో పనైపోయింది అనుకోకుండా మనం గుడి విశేషాలని, విషయాలని అడిగి తెలుసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటే తప్పకుండా మన గుడులని మనం కాపాడుకుంటాం. చాలా మంది గుడి అనగానే అది ఏదో దేవుడికి సంబంధించింది అన్నట్లుగా వదిలేస్తారు. కానీ అది మన చరిత్రకి సంబంధించింది, మానవ మేధకి సంబంధించింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆలోచిద్దాం. గుడి అంటే చిన్న విషయం కాదు. అక్కడ మనం తెలుసుకోవాల్సిన చాలా అపారమైన జ్ఞానం ఉంది అని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూనే ఉందాం. ఇంతకీ ఈ వీడియోలో సోది ఎక్కువ అయిపోయింది అనుకుంటే లైక్ చేయండి, సోది కాకుండా విషయమే ఉంది అనుకుంటే కామెంట్ చేయండి. అలానే ఇప్పటి వరకు ఏదైనా తప్పొప్పులు మాట్లాడి ఉంటే క్షమించండి. అలానే తప్పేంటో చిన్నగా నెమ్మదిగా చెప్పే ప్రయత్నం మీరు చేస్తే నేను అర్థం చేసుకొని మార్చుకుంటాను. మరొక్కసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.